శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియ ఛానల్కు స్వాగతం. ఆండాల్ తల్లి కీర్తించిన తిరుప్పావై పాసురాలు భక్తి, ఆధ్యాత్మికత మరియు వైష్ణవ సాంప్రదాయం గాథలను ప్రతిబింబిస్తాయి. 19వ పాసురంలో ఆండాల్ భగవత్ సేవకులకు చేసిన పిలుపు మరియు శ్రీ విష్ణు భక్తికి మార్గాన్ని వివరిస్తుంది. ఇప్పుడు 19వ పాసురం పారాయణం చేద్దాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தைன பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கோங்கல் மெழப் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய். மைத்தடம் கண்ணினாய் நீயுன்ன நாளனை எத்தனை போதும் துயிலழ ஒட்டாய் காண் எத்தனை ஏழும் பிரிவாதகில்லாயால் தத்துவமன்று தகவு ஏலோரெம்பாவாய்.
కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్, నాలుగు వైపులా దీపాలు వెలుగుతున్న గదిలో ఏనుగు దంతాలతో చేసిన అందమైన కాళ్ళు గల పడక మీద కృష్ణుడు విశ్రమిస్తున్నాడని. ఇది శ్రీకృష్ణుని శయనాగారాన్ని వర్ణిస్తుంది. మెత్తైండ్ర పంచశయనత్తిన్ మేలెట్రి, చల్లదనము, తెల్లదనము మరియు మెత్తదనము కలిగి ఎత్తైన విశాలమైన శయనంపై కృష్ణుడు ఆసీనులై ఉన్నారని అర్థం. ఇది శ్రీకృష్ణుని శయ్యను వర్ణిస్తూ ఆ శయ్య యొక్క మృదుత్వమును మరియు విశాలత్వమును తెలియజేస్తుంది. కొత్తలర్ పూంగులల్ నొప్పినై కొంగైమేల్, నీలాదేవి యొక్క అందమైన జుట్టును వర్ణిస్తుంది. ఆమె జుట్టులో పూలు గుత్తులు గుత్తులుగా అలంకరించబడి ఉన్నాయని తెలుపుతోంది. వైత్తు కిడంద మలర్ మార్పావాయ్ తిరివాయ్, నీలాదేవి తలను వక్షస్థలంపై ఉంచుకొని పారవశ్యంతో వికసించిన వక్షములు కలిగిన కృష్ణ, నీ నోరు తెరిచి మాతో మాట్లాడుము. ఇక్కడ గోపికలు కృష్ణునిని నిద్ర నుండి లేపడానికి ప్రయత్నిస్తున్నారు. మైత్తడం కన్నినాయ్ నీ ఉన్ మనలానై, కాటుక పెట్టుకున్న విశాలమైన కళ్ళు కలిగిన నీలాదేవి కృష్ణుని నుండి క్షణకాలం కూడా దూరం ఉండలేని స్థితిని వర్ణిస్తున్నారు. ఎత్తైన పోదుం తుయిలవై ఒట్టాయ్ కాణ్, నీవు కృష్ణుని నిద్ర నుండి ఎంతసేపైనా లేవనివ్వవు, నీకు ఇది తగునా? ఎత్తనే ఏలుం పిరివాత గిళ్ళాయాల్, నీవు కృష్ణుని నుండి ఒక్క క్షణం కూడా దూరంగా ఉండలేవు. తత్తువమండ్రు తగవే ఏలోరెంబావాయ్. స్వామిని నిద్రలేపి తలుపు తెరవమని అడుగుతున్న గోపికలు స్వామిని వదలకుండా అడ్డుకోవడం సరైన పద్ధతి కాదని, ఇది ధర్మం కాదని చెబుతున్నారు. ఈ పాసురం కృష్ణుడు మరియు నీలాదేవి మధ్య ఉన్న ఆత్మీయ మధురమైన సంబంధాన్ని చిత్రిస్తుందని చెప్పవచ్చు. దీపాల సమ్మెదల వెలుగులో కృష్ణుడు హంసతూలికా శయ్యపై విశ్రాంతి తీసుకుంటూ తన ప్రియురాలు నీలాదేవి అందమైన పుష్పాల గుత్తులతో అలంకరించబడిన తలను తన వక్షస్థలంపై ఆనించి ఆనందానికి ముగ్ధుడై ఉన్నాడు. ఈ దృశ్యం భక్తి సంబంధంలో దైవంతో ఉన్న సమీపతను ప్రతిఫలిస్తుంది. గోపికలు సున్నితంగా కృష్ణుడిని మందలించడం, నీలాదేవి క్షణకాలం కూడా అతని విరహాన్ని భరించలేనిదని చెప్పడం కృష్ణుని గుణగణాలను మరింత అందంగా అభివర్ణించాయి. ఈ వర్ణన దైవానురాగం, ప్రేమ మరియు భక్తి సంబంధంలోని పరమ ఆనందాన్ని అత్యంత హృదయస్పర్శిగా చూపిస్తోంది. ఇది భక్తుల హృదయాల్లో కృష్ణుని సాన్నిధ్యానికి ఆత్మిక ఆనందాన్ని కలిగిస్తోంది. ఈ పాసురం దైవ అనుగ్రహానికి మార్గం. శ్రీకృష్ణుని సేవ మన ఆధ్యాత్మిక జీవనానికి పరమోన్నతిని అందిస్తుంది. భక్తి, ప్రేమ, వినయం దైవాన్ని చేరేందుకు సాధనమని ఆండాల్ తల్లి ఈ పాసురం ద్వారా చెబుతున్నారు. ఇలా 19వ పాసురాన్ని మనం పారాయణం చేశాం కదా. 20వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.